చరిత్రలో వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే, ముఖ్యంగా రాజంపేట పార్లమెంట్ పరిధిలో భారతదేశమంతా ఒక విధంగా ఎన్నికలు జరుగుతుంటే, రాజంపేట పార్లమెంట్ పరిధిలో మాత్రం ఇంకో విధంగా ఎన్నికలు జరుగుతున్నాయి. నిన్నటి పురంధేశ్వరి గారి ఫేక్ వీడియోని చూసినారంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ దానికి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి ఛానళ్ళు ఎంత దిగజారై నీచమైన రాజకీయాలు పాల్పడుతున్నాయంటే, ఇప్పుడు ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు ప్రెస్ మీట్ పెడితే కేవలం ఒక ఏబిఎన్ ఛానల్ పోతుందా? మిగతా ఛానళ్ళు పోవా? మిగతా పత్రికలు ఉండవా? కానీ ఏబిఎన్ ఛానల్లో ఆమె మాట్లాడినట్టు ఒక వార్తని క్రియేట్ చేసి 4% రిజర్వేషన్ రద్దు చేస్తామని ముస్లింల మనోభావాలు దెబ్బతినే విధంగా కేవలం ఈ రాజంపేట పార్లమెంట్ పరిధిలోనే దీన్ని వైరల్ చేస్తున్నారు. ఎందుకంటే ఎంపీ మిథున్ మోహన్ రెడ్డి గారికి ఓడిపోయే సెగ తగిలింది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీలోని దాని అనుబంధంగా పనిచేస్తున్నటువంటి ఛానళ్లు కొన్ని ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి. మేము ముస్లిం సమాజాన్ని ఒకటే కోరుతున్నాం, ఒకటే చెప్తున్నాం. ఈరోజు ఎన్నికల్లో కూడా వాళ్ళతో అనుబంధంగా భారతీయ జనతా పార్టీతో మా అనుబంధం ఏమి, ఎందుకు మేము వారితో జనసేన పార్టీ అయితే భారతీయ జనతా పార్టీ అయితే మనం ఎందుకు అనుబంధం పెట్టుకున్నామనేది క్లియర్ కట్గా మేము ముస్లింలని కన్విన్స్ చేయగలుగుతున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ముస్లిం నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి విడి తెలుగుదేశంలో చేరుతున్నందువల్ల వీళ్ళతో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక అభద్రతా భావం లోనయ్యి ముస్లింలో కొంచెం గందరగోళాన్ని గురి చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే భారతదేశం అంతా ఎన్నికలు జరుగుతున్నాయి, ఎక్కడ కానీ ఎన్ఆర్సీ గురించి, ఎన్పీఆర్ గురించి, సిఏఏ గురించి మాట్లాడడం లేదు. కేవలం రాజంపేట పరిధిలో మాత్రమే ముస్లింలను గందరగోళాన్ని గురి చేస్తూ ముస్లింలో వాళ్ళు ఉచ్చులో పడే విధంగా వైఎస్ఆర్సీపీ పన్నాగాలు పడుతుంది. మేము వైఎస్ఆర్సీపీ నాయకులకి ఒకటే హెచ్చరిస్తున్నాము, మీరు ఎన్ని పన్నాగాలు పన్నినా కానీ, ఏ విధంగా మీరు ఎన్ని ఛానల్లో మీరు ఎటువంటి తప్పుడు వార్తలు క్రియేట్ చేసినా కానీ ముస్లింలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు.
ఎందుకంటే ఈ 5 సంవత్సరాల నుంచి వాళ్ళు అనుభవించిన బాధలు ఈ ఎన్నికల్లో చూపబోతున్నారు. కాబట్టి మేము ముస్లిం, ఈ రాజంపేట పరిధిలో ఉండే ముస్లిం సోదరులందరూ ఒకటే చెప్తున్నాం, వైసీపీలో ఉచ్చులో పడకండి. వైసీపీ ఉచ్చులో ఉన్నటువంటి వారు కూడా బయటకు రావాలి. బయటకు వచ్చి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారిని అయితేనేమి, భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, మీరు స్వచ్ఛందంగా ఓట్లేసి గెలిపిస్తే రేపు తరానికి, రేపు భవిష్యత్ తరాలకి మీరు పునాది వేసినట్టుంటారు మీ ఓటు హక్కుతో అని సవినయంగా ఈ రాజంపేట పార్లమెంట్ పరిధి ముస్లిం సోదరులందరికీ కోరుతున్నాం.